అండి, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు మనకైతే మంచి బ్రైడల్కి కొబ్బరి బొండము, కొబ్బరి చిప్పలు, బిందె రెడీ చేయమని ఒక ఆర్డర్ అయితే వచ్చేసిందండి. సింపుల్గా నేనైతే కొబ్బరి బొండం ఇలా డెకరేషన్ చేశాను. ఇంకొంచెం ఫైనల్ చేయాలండి. ఈరోజు లైవ్ మానేసి మరి ఇవన్నీ డెకరేషన్ బిజీలో ఉన్నానన్నమాట. పెళ్లి కూతురికి కొబ్బరి బొండం అందం, మనకి తలంబ్రాలకి కొబ్బరి చిప్పలు అందం కదా. ఫైనల్గా ఇలా అయితే కొబ్బరి బో చిప్పల్ని ఫైనల్ చేసేసాను. నెక్స్ట్ బిందె ఉంది. బిందెకి కూడా చక్కగా మనం కలర్ అయితే గోల్డ్ కలర్ వేసేసాం. చక్కగా డ్రై అయిపోయిందండి అనమాట. చాలా చాలా బాగుంది అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా మీరు కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ కొబ్బరి బొండం కూడా చూడండి, ఫైనల్గా కంప్లీట్ చేసేసాను. ఇలా పైన హ్యాంగింగ్ వేసేసాను, చాలా బాగుంది. నెక్స్ట్ కొబ్బరి చిప్పలు కూడా చూడండి ఎంత నీట్గా ఫైనల్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి మీకు ఇలాంటివి ఏమైనా మీరు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నాకు ఇన్ఫామ్ చేయండి.